ద్వారా ఆన్లైన్లో వేస్తున్నామని. కానీ అక్కడ అంతమంది ఎవరు మాకు అందలేదని చెప్పడం ఏంటి? అసలు సర్వే కూడా పారదర్శకంగా జరగలేదు అనేది కూడా ఒక వాదన. ఎలా చూడాలి?
ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎక్కువగా నమ్మేటటువంటి వాళ్ళ గెజిట్ పత్రిక లాంటి ఈనాడులో వచ్చిన వార్తలో చెప్తున్న లెక్క 22,185 మంది లబ్ధిదారులకు అందలేదట. అదే నిన్నటి గొడవకు కారణం. ఇది చంద్రబాబు గారు ఒప్పుకున్న మాట. 22,185 మంది ఖాతాల్లో డబ్బులు పడలేదు, అందువలన వచ్చిన ప్రతిఘటన. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే 4 లక్షల మంది అంటే 4 లక్షల కుటుంబాలు కాదు, అది 4 లక్షల జనాభా ఉన్నటువంటి ప్రాంతం అంటే బాధితులు 4 లక్షల బాధితులు, అందులో దాదాపుగా 60 నుంచి 75-80 వేల కుటుంబాలు లెక్క.
అంటే 4 లక్షల మంది బాధితులా సార్ డైరెక్ట్ గా? లేదంటే 2 లక్షల కుటుంబాలా? నాకు అర్థం కాలేదు. డైరెక్ట్ బాధితులే 4 లక్షల మంది. ఓకే.
ఓ లక్ష కుటుంబాలు వేసుకోండి, ఎందుకంటే సగటు 4 వేసుకుంటే లక్ష కుటుంబాలు,
అంతే. అంటే మూడొంతులు అందింది.
మూడొంతుల మందికి అందింది, ఒక వంతు మందికి అందలేదు. అది ఇక్కడ పాయింట్.
ఓకే.
ఎందుకు అందలేదు ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ యొక్క సమస్య ఇక్కడ బయటపడింది.
అవును.
అంటే ప్రభుత్వానికి సంబంధించి హ్యూమన్ టచ్ అంటాం, మానవత్వ కోణం అన్నటువంటిది.
అవును.
ప్రభుత్వం ఆ మానవత్వ కోణంతోనే సహాయం చేద్దాం అనుకుంది, కానీ అధికార యంత్రాంగం దగ్గర ఈ మానవత్వ కోణం ఎంత ఉంటుంది? ప్రాక్టికల్గా చెప్పాలంటే
అవును.
అధికార యంత్రాంగం నా పని ఏంటి, నాకు డ్యూటీ వేశారు, నేను చేశాను అంతే. నేను మొన్న ఆ వరద ప్రాంతాల్లో చూశాను, ఆ సచివాలయాల మీద జనం విపరీతంగా ఎగబడుతున్నారు. అక్కడ వాళ్ళని తట్టుకోలేక సచివాలయం వదిలేసి వెళ్ళిపోయారు ఎంప్లాయీస్. ఎందుకు అని కనుక్కున్నాను నేను. అంటే